అందరికీ నమస్తే అండి. ఈ పూట మన వీడియో ఏమంటే, మన వాళ్ళు తృప్తిగా భోంచేస్తున్నారండి. ఈ భోజనాలు ఏమి అనేది మన మహాలక్ష్మమ్మ గారు ఎక్స్ప్లెయిన్ చేశారు. కాకపోతే ఆ బిట్ కట్ చేసి నేను మీ ముందుకు వచ్చానన్నమాట. ఎందుకంటే మీతో మాట్లాడే పని ఉండే కాబట్టి. ఈ మధ్య కాలంలో ఆ, మన వాళ్ళు ఎవరో అంటే విరుద్ధంగా కమెంట్ పెట్టారు. ఏమంటే, మీరు నిజంగానే నీతి నిజాయితీగా చేస్తూ ఉంటే మీరు ఫోన్ నంబరు అడ్రస్ పెట్టచ్చు కదా అన్నట్లుగా. చాలా వీడియోల్లో పెట్టాను. పాపం వాళ్ళకి కళ్ళు సరిగ్గా కనపడలేదు అనుకుంటాను, ఆ, సరిగ్గా గమనించినట్లేదు అనుకుంటా. ఈ వీడియోలో కొంచెం చివరిలో పెట్టాను అడ్రస్, ఫోన్ నెంబర్. వాళ్ళు చూస్తే బాగుండు. చూసి ఆ అడ్రస్ పెట్టాను కదా, మీరు ఫోన్ నెంబర్ కూడా పెట్టాను కాబట్టి వాట్సాప్లోకి రండి, మాట్లాడుకుందాము. లేదు మన ఆశ్రమంకి రండి, ఆశ్రమం నట్టింట్లోకి రండి, లేకపోతే గేటు దగ్గరికి రండి. మీరు ఏడొచ్చినా కూడా నేను మాట్లాడతాను. ఇది నీతి నిజాయితీగానే జరుగుతూ ఉంది. నేనేం డబ్బా కొట్టుకోవాల్సిన అవసరం లేదు. మీకు ఎట్లా అనిపిస్తే అట్లా ఆలోచన చేసుకుని, అవునా కదండి? నన్ను అభిమానించే వాళ్ళు మీరు చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఓకేనా? Thank you.